హాయ్ అందరికీ నమస్తే, welcome to V N cars. ఈ రోజు మనం ప్రజెంట్ మన దగ్గర ఉన్న కార్స్ కోసం అయితే చెప్తానండి. ఇప్పుడే మనం అమేజ్ వీడియో అంటే డెలివరీ వీడియో అయితే పెట్టడం జరిగింది. నెక్స్ట్ మళ్ళీ నేను ఎందుకు చెప్తానంటే చాలామంది అడుగుతున్నారు ఇంకా మన దగ్గర ఏ కార్స్ ఉన్నాయండి ఏంటన్నది అని చెప్పి ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వడానికి అయితే నేను ఇప్పుడు ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో నేను ఇప్పుడు మన దగ్గర ఉన్న కార్స్ ఏమున్నాయన్నది నేను చెప్తాను. ఒకసారి చూ- మీరు ఒకవేళ ఏదన్నా డౌట్స్ చాలామంది అడుగుతున్నారు బట్ అండి, ఏ కార్స్ ఉన్నాయండి ఇంకా ఏమున్నాయి మీ దగ్గర అని చెప్పేసి వీడియో పెట్టినప్పుడు అడుగుతున్నారు. అందువల్ల మన దగ్గర ఇప్పుడు ఉన్న కార్స్ అయితే చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకి డస్టర్ అండి, రెనాల్ట్ డస్టర్ రెండు వేల పన్నెండు ఎండింగ్ పదమూడు రిజిస్ట్రేషన్, ఏపీ రిజిస్ట్రేషన్ అండి. ఇది వచ్చేసి కస్టమర్ వచ్చేసి మనకి మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఈ కారు ఒకటి అయితే ఉన్నది మన దగ్గర, లక్ష ముప్పై వేలు రీడింగ్ తిరిగింది. నెక్స్ట్ బండి I twenty, అది లాస్ట్ టైం వేరే కస్టమర్దండి. సో దానికి అయితే చిన్నది బ్యాటరీ ఒకటి కంప్లైంట్ ఉంది. లాస్ట్ టైం నేను వీడియోలో కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమో రావట్లేదు, అది ఇవ్వట్లేదు, దానివల్ల అది ఒకటి ఆగిపోయింది మన దగ్గర. అది అందుకని అది అన్ని రోజులు కూడా మన దగ్గర ఉండడం జరిగింది, లేకపోతే ఇప్పటికి వెళ్ళిపోయేది. సో వాళ్ళని పట్టుకెళ్ళిపోమని చెప్పినా అది అలాగే ఉంచుతున్నారు, అది ఒకటి మన దగ్గర ఉండిపోయింది. నెక్స్ట్ బండి తార్ అండి, మహీంద్రా థార్ ఒకటి ఉంది. అది వచ్చేసి మనకి రెండు వేల పదహారు మోడల్ అండి, అరవై నాలుగు వేలు తిరిగింది, పీవై రిజిస్ట్రేషన్. వాటికి దానికి కూడా ఎటువంటి ట్యాక్స్ పడదు. అది రేట్ వచ్చేసి కస్టమర్ ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మహీంద్రా తారు ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. మీరు వచ్చి చూసుకుంటే మనకి ఆ, తగ్గొచ్చండి రేట్, ఒక ఫిఫ్టీ థౌసండ్ వరకు తగ్గొచ్చు మాక్సిమం, అంత మించి అయితే తగ్గదు. మీరు ఒకసారి చూసుకుంటే అది కూడా ఉందండి మన దగ్గర. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి వోక్స్ వ్యాగన్ ఎమియో అండి, వైట్ కలర్ బండి, హైలాండ్ ప్లస్ టాప్ మోడల్. అది వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి, ఏపీ రిజిస్ట్రేషన్. రీడింగ్ ఏమో లక్ష ముప్పై వేలు తిరిగింది. ఆ బండి ఒకటి మన దగ్గర ఉండడం జరిగిందండి, వైట్ కలర్ బండి. అది కూడా మీకు ఎటువంటి ట్యాక్స్ పడదండి. దాని రేట్ వచ్చేసి మనం ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నాం. అది కూడా వచ్చి చూసుకుని అయితే మాట్లాడుకోవచ్చు. Next Volkswagen Vento one point six petrol ఉందండి. అది కూడా కొద్దిగా అటు ఇటులో ఉందండి, రేట్లు జరుగుతున్నాయి. మనకు ఓకే అనుకుంటే అది బెస్ట్ ప్రైస్ అవుతుంది, నేను కూడా అది కూడా ఇచ్చేస్తాను. మనం తెచ్చిన లాస్ట్ టైం కంటైనర్లో తెచ్చిన కార్స్ అన్ని ఇప్పుడు ప్రజెంట్ అన్ని కూడా సేల్ అయిపోయినాయండి. లాస్ట్ హోండా సిటీ వీడియో కూడా పెట్టలేదు, అది కూడా సేల్ అయిపోయింది. మూడు లక్షల నలభై వేలకి అయితే అది కూడా ఇవ్వడం జరిగిందండి. అది కూడా నెక్స్ట్ డెలివరీ ఇచ్చినప్పుడు ఇచ్చిన అడ్వాన్స్ అయితే టూ ల్యాక్స్ ఇవ్వడం జరిగింది, అది కూడా ఉంది. నెక్స్ట్ వెంటో, అది వోక్స్ వ్యాగన్ వెంటో అది ఉందండి, రెండు వేల పదహారు వన్ పాయింట్ సిక్స్ ఆ కారు ఒకటి ఉందండి. అది రేట్ వచ్చేసి నాలుగు ఎనభై చెప్తున్నాం, మీరు చూసుకుంటే మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేసరికి ఆడి క్యూ సెవెన్ అండి. ఆడి క్యూ సెవెన్ రెండు వేల పద్నాలుగు మోడల్, లక్ష ఎనభై వేలు రీడింగ్ తిరిగింది. అది కూడా పీవై జీరో ఫోర్ రిజిస్ట్రేషన్ అండి. దానికి కూడా పీవై జీరో వన్ అండి, ఫోర్ కాదు, P Y zero one Pondicherry registration. అది అది వచ్చేసి మనకి కస్టమర్ పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు. అది కూడా మీరు చూసుకుంటే మీరు అది కూడా రేట్ మాట్లాడొచ్చు, అది ఫైనల్ ఏం కదని మీరు చూసుకుంటే మాట్లాడొచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి జీప్ క్యాంపస్ లిమిటెడ్ వెర్షన్, అది వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి, లక్ష ముప్పై వేలు రీడింగ్ తిరిగింది. అది కూడా పీవై రిజిస్ట్రేషనే. అది కూడా దానికి ఎటువంటి ట్యాక్స్ పడదండి. మీరు మీ పేరు మీద ఇక్కడ చేంజ్ ఇచ్చేస్తాం కావాలంటే. అది రేట్ వచ్చేసి తొమ్మిది లక్షల యాభై వేలు అయితే కస్టమర్ చెప్తున్నారు. జీప్ క్యాంపస్ అండి, చాలా మంది మనకి అది ఫేమస్ కూడా, బండి కూడా బాగుంటుంది అది కూడా. సో అది వచ్చేసి అది కూడా మన దగ్గర ఉన్నది జరిగిందండి. ఒకసారి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఒకటి ఉంది, మీరు అయితే ఈ కార్స్లో ఏది కావాలన్నా కాల్ చేయొచ్చు. అలాగే మన అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా యానం అండి.
పాండిచేరి వచ్చేసి మనది ఫ్రెంచ్ యానం కూడా అంటారు. అంటే అమలాపురం దగ్గర ఒక ఎస్ యానం ఉందండి. దానివల్ల ఏంటంటే మనకి మనదైతే ఫ్రెంచ్ యానం. దానివల్ల ఇక్కడ మనకి అడ్రస్ వచ్చేటప్పటికి మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి VN Cars Yanam అని కొట్టిన మన లొకేషన్ అయితే చూపిస్తుందండి. లేదంటే యానం గోపాల్ నగర్ వచ్చి మీకు శారదాదేవి టెంపుల్ దగ్గరలో అయితే మన ఆఫీస్ ఉండడం జరిగిందండి. మీరు ఒకసారి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చినాం, ఒకసారి మీరు కార్స్ అన్ని చూసుకుని ఏది నచ్చితే అయితే తీసుకెళ్ళచ్చు. నేను బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తానండి కంపల్సరీ మీకు. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు అన్న అంత రేటు పెడుతున్నారు రేట్ అన్న మళ్ళీ అంత తగ్గిస్తున్నారు ఎందుకన్నా అంటే మనం చెప్పిన రేటు ఎంత ఫైనల్ చెప్పినా మళ్ళీ అడుగుతున్నారండి. అందుకనే నేను చెప్పడమే మనం కొద్దిగా ఎక్కువ చెప్తున్నాం, ఇవ్వడం కరెక్ట్ రేట్కి ఇచ్చేస్తున్నాం మనం. ఆ ప్రాపర్టీ మనకి ట్వంటీ థౌసండ్ లోపు మనకి వేసుకుని ఇచ్చేస్తున్నాం. కావాలంటే మీరు చాలామంది చూడొచ్చు, అంతా కూడా రేట్లు బెస్ట్ ఇచ్చామో లేదా అన్నది మనకి అమేజ్ వీడియోలో కూడా చూడొచ్చు మీరు. నేను లాస్ట్ టైం కూడా మూడు డెబ్బైకి ఇచ్చినది మూడు ఎనభైకి అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది పదిహేడు, అది పదహారు. మీరు అన్ని చూడొచ్చు. ప్రజెంట్ ఉన్న కార్స్ ఇవ్వండి. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చు. ఈ రేట్లు నేను చెప్పేది ప్రతి ఒక్కటి ఫైనల్ కాదండి. ఇప్పుడు కూడా నేను లోకల్ కార్స్ ఇవన్నీ కూడా మన దగ్గర ఓన్లీ వెస్ట్ బెంగాల్ మన దగ్గర I twenty ఒకటి, నెక్స్ట్ వెంటో ఒకటి ఉన్నాయండి. కనవా కార్స్ అన్ని కూడా A P cars and P Y zero four అంటే లోకల్ కార్సే ఉన్నాయి అన్నీ కూడా. అవి కూడా రేట్లని మీకు అన్ని తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. మీరు డైరెక్ట్గా వచ్చి కూర్చుంటే మనకి అటు ఇటు చేయొచ్చండి. అంటే ఫోన్లో అడిగింది వేరు, మనం డైరెక్ట్గా కారు చూసుకుని మాట్లాడుకున్నది వేరండి. ఫోన్లో మన వీడియోలో కారు అది వేరేగా చూడొచ్చు మీకు, అన్ని కరెక్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అది వేరేగా ఉండొచ్చు, అవి అటువంటి కూడా ఉంటాయి చాలానే. సో అందుకనే నేను ప్రతిదీ చెప్తాను, మీరు డైరెక్ట్గా రండి, ఒకసారి వచ్చి చూసుకుని కారు అంతా ట్రైల్ వేసి లేదంటే మెకానిక్ దగ్గర చూపించుకుని మీ కారు ఓకే అయిన తర్వాత మనం రేట్ ఫైనల్ ఇంత అయితే తీసుకొచ్చని మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట అండి. ఎందుకంటే ఇప్పుడు నేను వీడియోలో పెట్టొచ్చు, దాంట్లో ఒక పదివేలు ఇరవై వేలు పెట్టుబడి ఉండొచ్చు. నేనేమో రే వీడియోలో ఎంత రేటు పెడుతున్నాను, మీరు ఫోన్ చేసి అన్న ఫైనల్ ఎంత అని అడుగుతారు, నేను రేట్ చెప్పేస్తాను. అది వచ్చిన తర్వాత ఏమన్నా ఒక ట్వంటీ థౌసండ్ పని ఉందనుకోండి, సపోజ్ చేయించుకోవాల్సిన పని నేను చెప్పొచ్చు చెప్పకపోవచ్చు. ఒకవేళ పని ఉందనుకోండి అది చేయించుకోవడానికి మీకు ఐడియా వస్తుంది. ఒక ఇరవై వేలు పెట్టుబడి ఉంది కాబట్టి ఎంతగా తీసుకుంటే బెస్ట్ అని మీకు ఐడియా వస్తుంది. దానివల్ల అలా తీసుకోవాలి అంతే అండి. నా దగ్గరే కాదు, మీరు ఎక్కడ తీసుకున్నా సరే కంపల్సరీ మీరు ఫస్ట్ బండి ఒకసారి చూసుకుంటే బెస్ట్ అండి. చూసుకుని ఆ తర్వాత మనం అది ఎంతకు తీసుకుంటే బాగుంటుంది, దానికి పెట్టుబడి ఎంత ఉంది అని ఒక మనకు ఒక థాట్ వస్తుంది కాబట్టి అవి లెక్కేసుకుని తీసుకొచ్చండి. అంతేగాని కారు ఉంది కదా ఏదో నమ్మకాలు, ఈ నమ్మకాలు అన్నది ఇప్పుడు అన్నీ ఎక్కడ కూడా సాధ్యాలు ఏం లేవండి. సొంత అన్న తమ్ముల్లోనే ఫ్యామిలీస్లోనే నమ్మకాలు ఉండట్లేదు ఇప్పుడు. సో దానివల్ల అతి నమ్మకం పెట్టుకోవడం కన్నా చూసుకుంటే మంచిది. అదే నా సొల్యూషన్ మీకు. నా దగ్గరే కాదు ఎక్కడైనా సరే మీరు ఏ కారు తీసుకున్నా సరే ప్రజెంట్ అలా చేసుకోవడం మంచిదని చెప్పేస్తున్నాను నేను ముందే. సో ప్రజెంట్ కొన్న కార్స్ ఇవేనండి. ఒకవేళ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thank you so much.